విశాఖలో దేవుడు చేసిన మనుషులు సందడి చేస్తున్నారు. ఈ రోజు Twins Day సందర్భంగా వీళ్ళంతా కూడా ఏపీ అండ్ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి కవలంతా కూడా ఈ రోజు విశాఖలో సందడి చేస్తున్నారు. గత కొంతకాలంగా ఈ ఆనవాయితీ జరుగుతుంది. మనం ఒకసారి చూడొచ్చు, చిన్నారుల దగ్గర నుంచి పెద్దవాళ్ళంతా కూడా మొత్తం నలభై ఐదు మంది జంటలు కూడా ఈ రోజు విశాఖకి వచ్చి ఆ సందడి చేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకరు ఇద్దరిని అయితే మనం ఒకసారి చూస్తాం, కానీ ఈ విధంగా ఒక నలభై ఐదు మంది ఆ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నలభై ఐదు మంది కూడా ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుని వాట్సాప్ గ్రూపుల ద్వారా ఈ విధంగా వచ్చి సందడి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రామ్ లక్ష్మణ్, ఏమనిపిస్తుంది ఈ రోజు చూస్తుంటే? ఒక రాముడు, భీముడు, రామ్ లక్ష్మణ్, సీతా గీత ఇలా చాలా మంది ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇదే మా ట్విన్స్ ప్రపంచం అండి. మేము ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటున్నాము. ఈసారి కూడా ఇక్కడ వీప్రైడ్ హోటల్లో చేసుకున్నాము. ఇప్పుడు కూడా ఒక యాభై పేర్స్ చాలా హ్యాపీగా చేసుకున్నాము. చాలా ఆనందంగా ఉంది ఇలా చేసుకోవడం ఇలా చేసుకోవడానికి.
అంటే ఎన్ని సంవత్సరాల నుండి ఈ విధంగా చేస్తున్నారు? ఇలా గ్యాదర్ చేయాలంటే చాలా కష్టం కదా, ఎలా అనిపిస్తుంది వీరంతా ఒక కుటుంబాన్ని క్రియేట్ చేయడం?
మేము ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ట్విన్స్ ఈవెంట్ ప్రతి సంవత్సరం చేస్తున్నాము. స్టార్టింగ్ ఒక టెన్ పేర్స్ చేసాము ఫస్ట్ ఇయర్ సినిమా షాపింగ్లో. నెక్స్ట్ నుంచి ప్రతి ఒక్క కాకినాడ, నెల్లూరు, విజయవాడ, హైదరాబాద్ నుంచి అన్న మేము ట్విన్స్ మాకు కూడా గ్రూప్లో యాడ్ చేయండి, మేము అందరం కలిసి వస్తాం ట్విన్స్ సెలబ్రేషన్స్కి, చాలా బాగా చేద్దామని చెప్తే అప్పటి నుంచి మేము చాలా బాగా అందరినీ గ్యాదర్ చేస్తూ ఈవెంట్ సక్సెస్ చేస్తున్నాం.
మేడం మీరు చెప్పండి, ఇప్పుడు చిన్నారుల దగ్గర నుంచి మీరంతా కూడా ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాం, ఎలా అనిపిస్తుంది? ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది.
రొటీన్గా మీరు చూస్తూనే ఉన్నారు, ఫోర్ ఇయర్స్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ట్విన్స్ వస్తూనే ఉన్నారు, ఇంకా వస్తూనే ఉంటారు. ఎప్పటికీ ఎప్పటికీ ఇలాగే ఉంటామని మేము అనుకుంటున్నాం.
అంటే మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం దేవుడు చేసిన మనుషులు మీరంతా, ఎందుకంటే ఒకరిద్దరిని చూసి మేము ఆశ్చర్యపోతాం. ఈ రోజు అయితే ఒక మిర్రర్ దగ్గర ఉండి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది ఫీలింగ్ అంతా పిల్లలంతా కూడా రావడం?
చాలా హ్యాపీనెస్గా ఉంది.
రైట్, ఇది ప్రస్తుతం మనతో మాట్లాడే చిన్నారులు కూడా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది అమ్మా ఈరోజు? ఏంటి స్పెషల్ ఏంటి?
Twins Day.
ఓకేనా, Twins Day అంటే ఏంటి అసలు ఈరోజు?
కవల పిల్లలు
అవునా, ఎంతమంది వచ్చారు మీరంతా కూడా?
చాలా మంది వచ్చారు.
మీ పేరేంటి?
నిత్యశ్రీ, నవ్యశ్రీ, నేనే, నేనక్క.
నిత్యశ్రీ. నీ పేరు? ఎవరు పెద్ద అక్క చెల్లి ఎవరు? నువ్వా? ఎలా అనిపిస్తుంది ఒకే రోజు భర్త అయ్యారు, ఒట్ట పుట్టారు అంతా కూడా ఎలా అనిపిస్తుంది ఇంట్లో అంతా?
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా అనిపిస్తుందా? రైట్, వీళ్ళంతా కూడా చూసుకోవచ్చు, చిన్నారులు వీళ్ళంతా ఇంకా వస్తున్నారు, ఇంకా అబ్బాయిలు కూడా ఉన్నారు అక్కడ. రామ లక్ష్మణ్, రాముడు, భీముడు వీళ్ళంతా వస్తున్నారు. చెప్పండి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది దేవుడు చేసిన మనుషులు వీళ్ళంతా? ఎందుకంటే మన బయట ఎక్కడ ప్రోగ్రామ్ లో చూస్తుంటాం, కానీ ఈ రోజు మరి విశాఖలో ఈ విధంగా అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఎలా అనిపించింది అంటే ఆర్గనైజింగ్ అంతా కూడా ఒక ఫ్యామిలీగా
ఫ్యామిలీలా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉంది.
మరి మనతో మాట్లాడడానికి ఇంకా చిన్నారులు ఉన్నారు. ఏమ్మా ఎలా అనిపిస్తుంది? నీ పేరేంటి?
మనస్వి నా పేరు.
మనస్వి, ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం నుంచి వచ్చ
విశాఖపట్నం నుండా. ఎలా అనిపిస్తుంది వీళ్ళంత మందిని మీ కొలీగ్స్ అంతా చూస్తుంటే?
చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉందా? రైట్, ఇది మనం చూసుకోవచ్చు. ఇంకా చిన్నారులు వీళ్ళంతా కూడా చూడొచ్చు, చూడ చక్కగా ఎంత చక్కగా దేవుడు చేసిన మనుషుల్లా వీళ్ళంతా కూడా ఉన్నారు. అమ్మా ఏం పేరు నీ పేరు?
లావణ్య,
అవన్య. నీ పేరు?
హేమంతిక.
ఏమో నువ్వు అక్క చెల్లి? నువ్వు అక్క, ఇద్దరు ఒకేలా ఉన్నారు.
నేను అక్క.
మరి అక్కని ఎవరిని పిలాలి?
నా చెల్లి పిలుస్తుంది.
చెల్లి పిలుస్తుందా? ఓకే, రైట్. మనం చూసుకోవచ్చు వీళ్ళంతా కూడా ఆ గత కొంతకాలం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఈరోజు Twins Day సందర్భంగా చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది Twins Day Celebrations?
చాలా హ్యాపీగా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
రైట్,
త్రీ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాము, ఇప్పుడు కూడా ఇంకా
మేము వస్తున్నాం త్రీ ఇయర్స్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ ఏ హాస్టల్లో ఉంటున్నాం, ఇక్కడ హాస్టల్లో చదువు మేము వస్తున్నాం.
ఓకే ఓకే. అంటే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి వస్తున్నారు కదా, ఇంత కష్టం చాలా, అంటే ఇదంతా చేయడం ఎలా అనిపిస్తుంది? ఇంకా ఇంకా ఎవరైనా మిస్ అయ్యారా?
ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా మంది మిస్ అయ్యారు, ఇంకా రావాలి కానీ రాలేదు.
ఇంకా రాలేదు.
ఇప్పుడు ఫ్యూచర్లో రావాలని కోరుకుంటున్నాం ఇంకా చాలా మంది.
రైట్, ఇది రైట్ ఓకే. ఇది అంతా ఒక అదృష్టంగా వీళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి కొంతమంది ట్విన్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా ఆ ప్రయత్నం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళంతా కూడా యూట్యూబ్ సెన్సేషన్స్ కూడా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది? ఎవ్రీ ఇయర్ కూడా వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
మేము ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాం అండ్ మాకు వీళ్ళందరితో సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది బాగుంటుంది అంతే.
అంతేనా? అంతా కూడా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కనిపిస్తుందా?
యా, ఆఫ్ కోర్స్ ఫ్యామిలీ అట్మాస్ఫియరే ఉంటుంది.
చెప్పండి భయ్యా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి ఇద్దరికి. యాక్చువల్లీ మాకు ఇది ఫోర్త్ ఇయర్ రావటం, సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే, మీ అందరి బర్త్డేలు వేరే అయినా సరే ఈ రోజు మాత్రం అందరూ ఒకేసారి కేక్ కట్ చేసి బర్త్డే సెలబ్రేషన్.
ఇద్దరు ఒకేసారి కేక్ కట్ చేసుకుంటాం. అండ్ ఈవెంట్ ఇంత గ్రాండ్ గా చేయడానికి one of the main reason Rajani అక్క, లక్క లలిత అక్క అండ్ తర్వాత రామరాజు లక్ష్మణ్ రాజు వాళ్ళందరి కోఆర్డినేషన్ అండ్ మా ట్విన్ బ్రదర్స్ అందరూ సపోర్ట్ వల్ల ఇంత గ్రాండ్ గా చేయగలుగుతాం.
Ramaraju అన్న, లక్ష్మణరాజు అన్న.
ఇది ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఒక్కసారి ట్విన్స్ అంతా కూడా సందడి వాతావరణం కల్పిస్తుంది. ఎందుకంటే వీళ్ళు పుట్టిన తేదీలు రోజులు వేరైనా సరే ఫిబ్రవరి ఇరవై రెండు ప్రపంచ కవలల దినోత్సవం జరుపుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మనకి. ఇలాంటి వాతావరణం కేవలం టీవీ షోలు ఇట్లా చూస్తాం, కానీ విశాఖలో ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు అసలు ఎటువంటి ఇది లేకుండా చెప్పిన టైంకి కరెక్ట్ గా వీళ్ళంతా కూడా వస్తున్నటువంటి పరిస్థితి. కేవలం వైజాగ్ వాళ్ళే కాదు, ఏపీ తెలంగాణ నుంచి కూడా భారీగా వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ విశాఖలో ఈరోజు దేవుడు చేసిన మనుషులు సందడి చేస్తున్న వాతావరణం అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, vishakha నుంచి.